హాయ్ అండి అందరికీ.
పెళ్లి కూతురుని అయితే తీసుకువచ్చి పందిర్లో అయితే కూర్చోబెట్టాం. అదే కళ్యాణ మండపంలో. ఏవో శాస్త్రాలన్నీ చేస్తున్నారు. చూసారా, అందరూ ఎంతమంది అయినా ఇక్కడ మనకి పీస్ఫుల్గా ఎంతమంది అయినా అవుతారు. నేను కొంచెం వీడియో అయితే తీసుకున్నాను. అక్కడికి వెళ్ళే లోపల ఫస్ట్ ఆ పక్కన ఇంకా వీడియో తీసాను. మళ్ళీ ఈ పక్క అందరూ ఇటురా ఇటురా అంటే ఈ పక్క వచ్చాను. ఇటు వచ్చి అందరినీ పలకరించాను. ఇక్కడ వచ్చి ఈ పక్క ఉండేది మా మామయ్య, మా అక్క ఉన్నారు కదా వాళ్ళ భర్త. నేను మళ్ళీ ఇటు అయితే వచ్చాను. భార్యాభర్తకి ఇద్దరికి ఫస్ట్ వచ్చేసి తల్లిదండ్రులు కూర్చోబెట్టి ఏదో శాస్త్రం చేశారు. మళ్ళీ భార్యాభర్తలను కూర్చోబెట్టి పూజలన్నీ జరిపిస్తున్నారు. తాళిబట్టుకి పూజ చేపిస్తున్నారు. కాళ్ళ టెంకాయని ఏంటో శాస్త్రాలన్నీ కొబ్బరికాయ పెట్టి కంకణం కట్టిస్తున్నారు. ఆకు ఉంటుంది కదా అది. తినైతే మా అత్త, మా మేనమామ, అంటే మా మేనమామ కాదు, మా అమ్మ ఉంది కదా వాళ్ళ అన్న పెళ్ళాము, అత్త అవుతుంది వరుసకి. మా అత్త నేను ఇద్దరు అక్షింతలు పట్టుకొని వీడియో తీసుకుంటుంది. ఇంకొకరు మా అక్క అనుకుంటా పెట్టింది. ఎవరో ఆమె నాకు ఇస్తుంది అనుకుంటే నా చేతిలో ఉండే కూడా అన్నీ తీసుకెళ్ళింది. అందుకని ఇంకా నేను అలా పెట్టేశాను. ఇప్పుడైతే ముక్కు పెడుతున్నారు భార్యాభర్తలు, కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురు ముక్కిస్తున్నారు తాళిబొట్టుని. అందరికీ ఒకసారి చూపించారు ముక్కమని. నేను కూడా ముక్కుకున్నా. పెండలు కూడా మార్చారు. అలానే ఫొటోస్ వీడియోస్ తీస్తున్నారు. పంతులు ఇంకా తాళిబొట్టు ఇచ్చారు చూసారా. దగ్గర ఇంకా ఫస్ట్ టైం నేను ఇంత పెళ్ళిలో ఇదే ఫస్ట్ టైం ఇంకా దగ్గర ఇంకా తాళిబొట్టు కట్టడం చూడడము. నించోబెట్టారు. ఇంకా తాళిబొట్టును 3 సార్లు తిప్పమన్నారు. తిప్పేసి తాళైతే కట్టేస్తున్నారు. చూసారా అందరూ అక్షంతలు ఎలా వేస్తున్నారు. నిజంగా ప్రామిస్ ఫస్ట్ టైం ఈ పెళ్ళి నేను చూడడం. అంటే పెళ్ళిళ్ళు చాలా చూసా కానీ ఇంత దగ్గర ఇంకా తాళిబొట్టు కట్టడం ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం చూడడం. చూడండి ఎంత హ్యాపీగా అయిపోయిందో పెళ్ళి మాత్రము. ఈ పెళ్ళి ఏమో మొత్తం బాగానే జరిగింది, ఏం పర్లేదు. ఇంకా పసుపు కుంకుమ పెట్టించి తాళిబొట్టుకి పూజలు చేయించారు. పెళ్ళి మొత్తం అయిపోయాక అందరూ అక్షంతలు వేసేసి ఇంకా భోజనం వెళ్దామని చూస్తున్నారు. మా అక్క కూడా ఇక్కడే ఉంది చూసారా. మా అక్క మా అత్త ఇద్దరు ఉన్నారు.
Okay okay okay.
Hi చెప్తుంది నాకు. పెళ్ళంతా అయిపోయాక అక్షంతలన్నీ వేసాక నేను కూడా ఒకసారి వీడియో తీమా అనేస్తే ఎవ్వరు వీడియోనే సరిగ్గా తీయరు. మన కష్టం మనదే అన్నట్టు తలంబ్రాలు పోసుకుంటున్నారు. మా పెళ్లి కూతురు కూతురు, నూతన వధువరులు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు. జస్ట్ ఇప్పుడే తాళిబొట్టు కట్టేశాడు. ఎంత బాగా జరిగిందంటే పెళ్ళి. ఒక అమ్మాయి ఎంత హ్యాపీగా ఇంకొక ఇంట్లో ఎలా అడుగు పెడుతుందో తన ఫేస్లో కనిపించింది. చాలా చాలా హ్యాపీగా ఉంది. మా లావణ్య చూసారా ఎలా రెడీ అయిందో, మంచిగా రెడీ అయిపోయింది.
ఇప్పుడు చూడే లావణ్య.
నేను ఇటు చూడంటే ఒక లుక్ ఇచ్చింది అంతే. నేను కూడా కొంచెం అక్కడ చూసుకున్నా. ఎవరు వీడియోస్ తీయరు, నేనైతే అందరికీ మంచిగా తీస్తాను, నాకైతే ఎవ్వరు తీయరు. కానీ తలంబ్రాలు అయితే అయిపోయాయండి జస్ట్ ఇప్పుడే. మా బంటుగాడు చూసారా ఇలా రెడీ అయ్యాడు. మా అమ్మాయిని కూడా చూపించాను కదా. ఎప్పుడైతే తలంబ్రాలు అయితే అయిపోయాయి. చెమటలు అసలు మామూలుగా లేదు, ఉక్క అలా పోస్తూ ఉంది. ఎండలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. బంటు, అయ్యో మా బంటుగాని డ్రెస్ పోగొట్టబోయిందండి, అసలు దొరకలేదు. అందుకనే మళ్ళీ ఈ డ్రెస్ తీసుకొచ్చాం ఇక్కడే షాపింగ్ చేసేసి. ఓం నాన్న. ఇప్పుడే తలంబ్రాలు అయిపోయేసరికి ఇంకా నేను ఇక్కడ శివాలయం ఉంది కదా, ఇక్కడికైతే వచ్చి మాట్లాడుతున్నా. ఇంక బాబు ఏడుస్తుంటే ఇక్కడ కొంచెం చల్లగా ఉంటుందని ఎక్కడికైతే వచ్చేసాను కదా. పెళ్ళైతే అయిపోయింది చక్కగా. చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ రోజు కూడా. ఈ రోజు కోసమే ఇన్ని రోజులు ఎదురు చూసాము, కానీ అది కూడా అయిపోయేసింది. ఓ బంటు వాడు ఏందో ఆలోచిస్తున్నాడు. ఇది మ్యారేజ్ అన్నమాట. మ్యారేజ్ వీడియో కూడా మొత్తం అంతా ఎలా ఉందో మ్యారేజ్ వీడియో చూసి తప్పకుండా కామెంట్ అయితే చేయండి నాకు కూడా. ఓకేనా? వీడియో నచ్చితే మనం చిన్న లైక్ కూడా మాత్రం మర్చిపోవద్దండి. మ్యారేజ్ మాత్రం నిజంగా చాలా చాలా హ్యాపీగా జరిగింది. చాలా మంచిగా జరిగింది. ఎంత హ్యాపీగా ఒక అమ్మాయి ఒక ఇంట్లో అడుగేస్తుందో తన ఫేస్లో కనిపించింది ఈరోజు. అందరూ అలానే మంచిగా పెళ్ళిళ్ళు చేసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే నేనైతే కోరుకుంటున్నాను అందరికీ. పెళ్ళంతా అయితే అంతా మొత్తం అయిపోయిందండి. ఇప్పుడే ఇక్కడ చూసారా పందిరి దగ్గర వచ్చి ఇక్కడ ఇంటి దగ్గర అయితే కూర్చున్నా. పెళ్ళి అంతా మొత్తం అయిపోయింది. శివాలయం దగ్గర కూడా మాట్లాడేసేసా చూసారా. నిన్న బ్యాంగిల్స్ అయితే వేయించుకున్నా. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మొత్తం అందరూ అస్సలు ఎండలు అయితే ఇక్కడ మామూలుగా లేవు. ఎంత వైట్గా ఫేషియల్ వేసుకున్నా కూడా బ్లాక్ అయిపోతున్నాయి చూసారా. నేను బాబు కూడా వచ్చేసి ఇక్కడైతే కూర్చున్నాము జస్ట్. నిజంగా పెళ్ళి అయితే చాలా చాలా బాగా జరిగింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మొత్తం అన్నీ ఇప్పుడైతే ఇంకా తిరిగింపులకైతే వెళ్తారు, అంటే మళ్ళీ పెళ్ళి అంటారు కదా, అలా అయితే వెళ్తారు. ఇంకా నేనైతే <laughs> వెళ్ళడం లేదు, ఎందుకంటే పిల్లోళ్ళు ఉంటారు కదా, అందుకోసమనే పిల్లోళ్ళని అయితే తీసుకొని ఇంకా వెళ్ళలేను కదా నేను. మా బుడ్డోడైతే ఏడుస్తున్నాడు. యాక్చువల్లీ ఈరోజు రెండు చేసాము. హల్దీ ఫంక్షన్ కూడా మార్నింగ్ చేసాము. అంటే చాలా గ్రాండ్గా పెట్టుకున్నాం, కానీ అది అవ్వలేదు, అందుకోసం ఇంకా సింపుల్గానే చేసేసాం. మా మేనత్త కొడుకు మా మేనత్త వచ్చారు.
వచ్చారు, నేను అసలు గమనించలేదు. అక్కడ బాబాని ఎత్తుకొని కూర్చున్నారు కదా, ఇక్కడికైతే వచ్చారు. ఇది చూడు మా మేనత్త. మార్నింగ్ అయితే ఉప్మాకు రెడీ చేశాను మా లావణ్ణి, సరదాగా ఉంటుందని అందరినీ వీడియో అంతా తీశాను. పెళ్ళి అయిపోయి మేము పెళ్ళికి అలా ఏంటో అలా ఉంటుంది. మార్నింగ్ వచ్చేసరికి టిఫిన్ అయితే చేస్తున్నారు. మా పిన్ని కొత్తిమీర విడిపిస్తుంది. పెద్ద పెద్ద కట్టలు అయితే తెచ్చారు. ఇంకా అన్నీ ముందర వేసుకొని కూర్చున్నాం. ఇదో పాప ప్రెగ్నెంట్ 7 మంత్ ఇప్పుడు మల్లిక, ఆ పాప అక్షయ ఇద్దరు చైర్లు వేసుకొని కూర్చున్నారు. నేనైతే బాబుకి పక్కనే కూర్చొని మా లావణ్యకి ఇడ్లీ తినిపిస్తూ కూర్చొని ఇడ్లీ తినిపించానండి.
హాయ్ చెప్పు. హాయ్ చెప్పు అత్త కదా.
నేను తినిపిస్తా తినిపిస్తా అని దానికి అలిగింది, ఇంకా తినిపించలేదు ఇంతవరకు అని. తను కూడా ఇప్పుడు కొంచెం ఇప్పుడే చెప్పకూడదు, ఓకేనా?
చెప్పు చెప్పు.
ఓకే ఓకే, టైం వచ్చినప్పుడు అది కూడా చెప్తాను.
ఉప్మాకి అంతా మొత్తం రెడీ చేస్తున్నాం ఇక్కడ.
టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నాం మొత్తం అన్నీ ముందర వేసుకొని. మా పిన్ని చూసారా ఎన్ని ఎత్తి పట్టుకొని వచ్చింది, మా లాస్ట్ పిన్ని. ఇంకా అక్కడికి వెళ్ళాము కదా మళ్ళీ పెళ్ళి దగ్గరికి. అక్కడైతే ఇది ఏంటి గంగమ్మ చేయడానికి వెళ్ళాము. ఇక్కడ గ్రీనరీ చూసారా ఎలా ఉందో. బైకుల్లో వచ్చేవాళ్ళు బైకులో వచ్చారు, నడుచుకొచ్చేవాళ్ళు నడుచుకొచ్చారు. అందరూ కూర్చొని కొబ్బరికాయలు తింటున్నారు. అందరినీ వీడియో అయితే తీశాను. చల్లగా ఉంది టెంకాయ చెట్ల దగ్గర. అక్కడ పెద్ద తొట్టి ఉంది కదా, అక్కడైతే భార్యాభర్తను తీసుకెళ్ళి పూజలు అయితే చేస్తున్నారు.
సో
మళ్ళీ పెళ్ళికి వెళ్ళిన మరుసటి రోజు వీడియో ఇది.
మళ్ళా హాయ్.
మా మల్లికకు లెహెంగా వేసాము, చాలా బాగుండింది. పెళ్ళిలో శారీ కట్టుకుంది కానీ తనను కూడా కొంచెం కూడా వీడియో తీసుకోలేదు, ఎవరిని తీసుకోలేదు, నేను అక్కడ లేను కాబట్టి. పూజలు అన్నీ చేసేసి మా పిన్ని అందరికీ సలివిండి పసుపు కుంకుమ ఇస్తుంది. సలివిండి ఎక్కువ చేస్తారు ఇది పెళ్ళిలో. ఇక్కడ చూసారా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు నిలబడ్డారు. వాళ్ళ ఆవని వాళ్ళకి ఫోటో వీడియో తీస్తుంది. అన్ని ఫొటోస్ నేను చూసారా, నేను కూడా ఇలా రెడీ అయ్యాను
మామూలు కెమెరా
మంచిగా.
ఎలా అక్షి?
అందరిది వీడియో తీస్తున్నాను నేను కూడా, కొంచెం కొంచెం షూట్ అయితే చేస్తున్నాను.
అయ్యి వా బారేనాయి.
ఇది మళ్ళీ అలానే వచ్చారు ముందరికి నడుచుకుంటూ. అక్కడ కూడా కొంచెం వీడియో అయితే తీశాను. అమ్మాయి కలసం ఎత్తుకుంది. ఇక్కడ ఒకటి చూసారా సుమో వెళ్ళిన దాంట్లో అక్షయ రాజు టిఆర్ అని ఉంది.
ಚೆನ್ನಾಗೈತಲ್ಲ.
ఈ అమ్మాయి బిఎస్సి నర్సింగ్ చేసింది అనుకో, నర్సింగ్ చేసింది తను.
2-3 ఇయర్స్ చేసింది. ఇక్కడికి ఇంటి దగ్గరకు వచ్చేసరికి బిందెలు దింపుకోవాలి కదా, అదైతే వీడియో అయితే తీసాను చూసారా. భర్త లోపలికి వెళ్ళేసి బిందెలకి అన్నిటికి పూజ చేసేసి చిన్న కలశం ఉంది కదా అది మారుస్తారు, అమ్మాయికి ఎత్తిస్తారు. వీళ్ళు ఇద్దరిని ఫోటో తీద్దామని బయటికి వచ్చారు. మా రాజు అన్నగారు, అన్న అవుతాడు నాకు, చెల్లి భర్త కదా, అందుకని ఇంకా అన్న అన్న అని పిలుస్తాను. చాలా బాగా మాట్లాడతారు, చాలా ఫన్నీగా చాలా బాగుంటారు. అయితే ఫస్ట్లో మాట్లాడుతుండే. ఇంకా ఇక్కడ చూసారా అందరూ అది అయిపోయాక ఇంకా బిందులో ఉంగరం వేసింది, అది క్లిప్ నేను తీయలేకపోయాను, బయటకు వచ్చేసాను. పెళ్లి కూతురు ఇక్కడ ఫొటోస్ తీస్తున్నారు. పెళ్లి కొడుకు వాళ్ళ ఇల్లు చూసారా, మొత్తం అది కూడా షూట్ చేశాను నేను. చాలా పెద్దది. అక్కడంతా అన్నం అది ఏర్పాట్లు చేశారు. ఇక్కడ పెళ్లి కొడుకు ఇల్లు మొత్తం నేను కూడా కొంచెం అలా షూట్ అయితే చేసుకున్నాను, మంచిగా ఉంటుంది అని, ఎప్పటికైనా మెమరబుల్ డేగా. ఇక్కడ చైర్స్ వేసుకొని కూర్చున్నాం. నాది కూడా కొంచెం వీడియో తీయంటే ఇచ్చింది. పెళ్లి కొడుకు కూడా వచ్చాడు కాబట్టి మా అన్నయ్య ఇద్దరికి మా లావణ్య వీడియోస్ తీస్తుంది. నేనైతే తను ఇన్స్టాగ్రామ్ వీడియోస్ తీస్తుంది, నేనైతే యూట్యూబ్ వీడియో తీస్తున్నాను. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి హాబీస్ ఉంటుంది. అందరూ భోంచేస్తున్నారు, మేము కూడా వెళ్ళాలి. కానీ ఇంకా చాలామంది అక్కడ ఉన్నారు కదా, అందుకని వెయిట్ చేస్తూ కూర్చున్నాం అందరము, వాళ్ళు రాని మనం వెళ్ళాలి అని. చూసారా ఇలా మొత్తం మా పెళ్లి కొడుకుని పెళ్లి కూతురిని నిల్చోబెట్టి వీడియోస్ అయితే తీసాము. పెళ్లి కూతురుకైతే ఒక నెక్లెస్, ఒక లాంగ్ హారము పెట్టారు మా పిన్ని వాళ్ళు, ఒక జత కమ్మలు అలా పెట్టారు. వాళ్ళు మొగుడు వాళ్ళు తాళిబొట్టు సరం 3.5 తులం తాళిబొట్టు సరం చేయించారు. మళ్ళీ మా పిన్ని వాళ్ళు ఒక చైను, ఒక 1.5 తులం చైను, ఒక అర్ధ గ్రామ్ ఉంగరం పెట్టారు.
అందరూ ఈడే ఉన్నారు గుంపు గుంపు, ఒకరి మకాలు ఒకరు, ఒకరి మకాలు ఒకరు రిలీజ్ అయిపోయారు.
మొత్తం 2 తులాలు.
ఎప్పుడు చూడమంటే అప్పుడు.
పాపకు వాళ్ళు గొలుసులు అలానే తాళిబొట్టు చైను కూడా పెట్టారు. ఇంకా మేము ఇంక అన్నం తినక వచ్చేసాము. చూసారా అందరూ ఖాళీ అయిపోయారు, మేము ఇంకా వెళ్ళాము. అంతే అందరూ ఫుల్గా ఉండినారు, వాళ్ళు రాని అని మేము కూర్చున్నాము. వాళ్ళందరూ అయిపోయేసరికి మేమందరం వెళ్ళాము ఒక ట్రిప్పు. ఇంకా అన్నం తినేసి వచ్చేసాక నేను కూడా ఇవతల పక్క చాలా పూల చెట్లు ఉండినాయి, అదంతా వీడియో తీద్దాం అనుకున్నాను.
ಅಲ್ಲಿ ದಾಸವಾಳದ ಕೂಡ ವಿಡಿಯೋ ತಕ್ಕಂತಿ ಬರ್ರಿ, ನೀವೇ ಯಾಕೆ ಹಂಗ ಅನ್ಕೋತೀರ?
చూసారా ఎంత బాగా టెంకాయ చెట్లు, మందారం పూల చెట్లు, ఓవరాల్ లుక్ వీళ్ళ ఇల్లు అయితే ఇలా ఉంది.
సరే నువ్వు కూడా వత్తండవులే.
చాలా పెద్దగానే కట్టించారు మంచిగా. ఇక్కడైతే కొంచెం డీజే పెట్టారు అందరికీ, అందరూ బాగా డ్యాన్స్ చేశారు. అలా ఇలా చేయలేను ఇంకా డ్యాన్స్, చాలా బాగా డ్యాన్స్ చేశారు. నేనైతే మొత్తం వీడియో తీశాను.
ఎట్లా డ్యాన్స్ చేశారంటే ఇంక అసలు చెప్పలేదు. చూసారా మల్లిక, లాంగ్ లుక్ ఇది, లెహంగా వేసుకుంది కదా. వాళ్ళ భర్త మాటికి పిలుస్తున్నాడు. తను కూడా మా పెద్దమ్మ కూతురే. మా లావణ్ణి, మా విషు అలా అక్కడ ఉన్నాడు కదా, మా లావణ్ణి తమ్ముడు. ఇక్కడ అందరూ ఊరి వాళ్ళు కూర్చొని చూస్తున్నారు. ఇక్కడ అందరూ మన వాళ్ళే, చల్లగా ఉందని అందరూ బాగానే మంచిగా కూర్చున్నారు. మా లావణ్ణి తిడుతుంది మా బాబాయ్ని, ఊరికి వెళ్దాం రా అని మా పిన్నిని పిలుస్తా ఉంటే. అందరూ ఇంకా డ్యాన్స్ చేస్తున్నారు. నేను జస్ట్ అలా నిల్చొని చూస్తున్నా. చాలా చాలా ఎంజాయ్ చేశారు అంటే ఇంకా చెప్పలేను. అందరూ డ్యాన్స్ చేసేవాళ్ళు. మా అనుష ఎలా కూర్చోయిందో, మా లావణ్ణి తన కోపంలో ఉంది. అందరూ మా పిన్ని వాళ్ళ కూతుర్లకి, అయ్యో ఇంకా చెప్పలేను, వాళ్ళ డ్యాన్స్ చేస్తున్నారు. మొత్తం అందరికీ మంచిగానే రెస్పాన్స్ వచ్చింది. అందరినీ పట్టుకొచ్చి పట్టుకొచ్చి వదులుతున్నారు ఇప్పుడు డ్యాన్స్ చేయమని. అందరూ మంచిగానే డ్యాన్స్ చేస్తున్నారు. పాటలు వేశారు కదా, అందుకని నా వాయిస్ కొంచెం ఏం అస్సలకి అలా ఇలా చేయడం లేదు. అందరూ చాలా మంచిగానే చేశారు. నా కూతురు కూడా డ్యాన్స్ చేసింది, అది కూడా కొంచెం షూట్ చేశాను. తను డ్యాన్స్ చెయ్యి చెయ్యి అంటే నేను చెయ్యను అని చెప్తుంది. చెయ్యి ఏమి చెయ్యి చెయ్యి అంటుంటే ఏడుస్తాను చూడు ఒకటి అంటుంది. అయినా కూడా పర్లేదు నువ్వు డ్యాన్స్ చేయాలి అంటుంది. నాకు
ಹಿಂದಕ್ಕೆ ನಡೀರಿ, ಹಿಂದಕ್ಕೆ ನಡೀರಿ ಇಬ್ರು ಸೇಮ್ ಡ್ರೆಸ್.
ఈ పాప వచ్చేసి ప్రెగ్నెంట్ ఇప్పుడు. తను కూడా వీడియోస్ తీసుకుందాం రా అంటే వచ్చింది. నేను ఇంకా వీడియోస్ తీసుకున్నా, కొంచెం నేను కూడా ఉంటే బాగుంటుంది కదా అని ప్రతిసారి కూడా నేను కూడా వీడియోస్ అయితే కొంచెం కొంచెం అలా కనిపిస్తున్నాను. ఓకేనా, ఇంతటితో ఎండ్ చేస్తున్నా. అందరికీ బాయ్ బాయ్.